నజీర్. ఈరోజైతే మన కాజా టోల్ ప్లాజా దగ్గరలో ఉన్న 340 గజాలు కరెక్ట్గా 7 సెంట్ల స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. కాజా టోల్ ప్లాజా రైన్ ట్రీ పార్క్కి అతి సమీపంలో అయితే ప్రాపర్టీ ఉంటుంది. హైవే నుంచి కరెక్ట్గా 150 మీటర్ల దూరంలోనే మనకి ఫ్లాట్ అయితే ఉందన్నమాట. మనకి గజం 34,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. వెడల్పు 40, లోతు వచ్చేసేసరికి 80 వరకు అయితే ఉంటుంది. 340 గజాలు. కొలతలు కొంచెం నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఈ ప్రాపర్టీ కనుక విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. లేదు మీకు ఇమ్మీడియట్గా వివరాలు తెలియాలంటే మీకు డిస్క్రిప్షన్లో అయితే మన కనెక్టింగ్ గ్రూప్ వాట్సప్ గ్రూప్ సంబంధించి లింక్ అయితే ఉంటుంది. అందులో వాట్సప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూసేద్దాం. ఇది ప్రాపర్టీ అండి. మీకు అండి 33 అడుగుల రోడ్లు అయితే మనకి రెండు వైపులు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఫ్లాట్. ఇటు రైన్ ట్రీ పార్క్ కావచ్చు, అటు రామకృష్ణ వెంజుల సంబంధించి కావచ్చు, కొత్త కనబడుతున్న గేటెడ్ కమ్యూనిటీ కావచ్చు, ఇవన్నీ కూడా దగ్గరలో ఉన్న ఏరియా. ఆ ఏరియాలో అయితే మనకి స్థలం అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయగలరు. Thank for watching.